అందరికీ నమస్తే అండి. మాకు ఒక కోడిగుడ్డు సన్నసోడు ఒకడు ఉన్నాడు, Gudivada amarnath మంత్రి, పేరుకి మాత్రం మంత్రే. ఒకసారి చూడండి ఏమని మాట్లాడుతున్నాడో. ఏపీలో ట్రోల్ చేస్తున్న మద్యం బ్రాండ్లన్నీ ప్రపంచ మేధావి అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చినవే. మంత్రి కోడిగుడ్డు అమర్నాథ్, అదే Gudivada amarnath. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు చూడండి, వినిపిస్తా.
నాకున్న గవర్నమెంట్లో ఉన్న సోర్సెస్ ప్రకారం చెప్తున్నా. ఇప్పుడు చెప్పే సోకాల్డ్ బ్రాండ్స్ ఏవైతే ఈ ట్రోలింగ్ చేసి మన మీద ఈ కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు, ఇవన్నీ కొన్ని కుక్డప్ ఫేక్ ఇవి చేసి చూ చూపించేది.
హ్మ్. హ్మ్. న్యూస్‌లు. హ్మ్.
ఆల్రెడీ ఉన్న నేమ్స్ ఏవైతే ఉన్నాయో కొత్త కొత్త పేర్లు మీరు తీసుకొని వచ్చి చెప్పారని చెప్పి చెప్పారు కదా, అవి ఏవి కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చినవి కాదు.
హ్మ్. అచ్చా! అది ముందే ఉన్నాయి అవన్నీ.
May eighteenth, probably date subject correction, seventeenth or eighteenth తెలియదు, twenty third May two thousand nineteen మా రిజల్ట్ వచ్చింది, మా గవర్నమెంట్ వచ్చింది అనేటువంటిది.
హ్మ్.
May seventeenth eighteenth correct one week ముందు ఈ సో కాల్డ్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పేర్లన్నిటికీ పర్మిషన్ ఇచ్చింది పాత గవర్నమెంట్.
అవునా?
అది ఏ ఏ ఇయర్లో ఏ డేట్తో ఏ గవర్నమెంట్ ఇచ్చిందని చూపిద్దు కానీ.
ఇది ఎటో పోయేటట్టుంది పాడ్‌కాస్ట్ కొంచెం. <laughs> ఓకే. ఆ!
ఎందుకంటే ఇవేమో మేము సృష్టించే పేర్లు, ఇంత కొత్త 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 పేర్లు ఎలా వచ్చాయి వీళ్ళకి అనేటువంటిది బయట బాగా ప్రొపగాండా చేశారు కదా.
రైట్. అవునవును.
కాదా అమర్నాథ్ అన్న, ఒక విషయం చెప్తాను బాగా గుర్తుపెట్టుకో. మీరు పేదోడికి ఐదు రూపాయలు పెట్టి ఆ భోజనం పెడితేనే ఒప్పుకోలేరు కదా, మనం ఓర్చుకోలేం కదా. అలాంటిది గత గత గవర్నమెంట్ ఏదైతే పర్మిషన్ ఇచ్చిందో లిక్కర్ బ్రాండ్లకి, వాటిని మీరు కొనసాగిస్తున్నారు అంటే మేము నమ్ముతామా? సరే పోనీ అనుకుందాం, పోనీ వచ్చిన తర్వాత రద్దు చేసి ఉండొచ్చు కదా. ఆ లిక్కర్ పర్మిషన్లు అన్నింటిలో ఏవైతే బ్రాండ్లు ఉన్నాయో అవన్నిట్లు మూసేస్తే అయిపోయింది కదా, పర్మిషన్ రద్దు చేస్తే అయిపోయింది కదా. ఎన్ని చేయలేదు మనం. మనం పవర్ పర్చేస్ అగ్రిమెంట్లన్నీ మనం రద్దు చేసుకున్నాం కదా, అన్నా క్యాంటీన్ మనం తీసేసాం కదా. ఇంకా అలాంటివి చెప్పుకుంటూ పోతే బోల్డు ఉన్నాయన్న. ఈ సొల్లు మాటలు ఎవడంటాడు కానీ వెళ్ళి పని చూసుకో వెళ్ళి.